హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చేసాను ఒక త్రీ బిహెచ్కే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ గల ఫ్లాట్. ఇది ఆత్మకూరు బస్ స్టాండ్కి దగ్గరలో వస్తుందండి. జేమ్స్ గార్డెన్లో వస్తుంది. జేమ్స్ గార్డెన్ అంటే అందరికీ తెలిసిందే, మనకి ఆత్మకూరు బస్ స్టాండ్ పక్కన స్టోన్ హౌస్ పేటకి, బాలాజీ నగర్కి అన్నిటికీ దగ్గర అండి. Railway station and bus stations కూడా చాలా దగ్గర. సో చాలామంది కూడా ఇలాంటి మెయిన్ రోడ్కి దగ్గరలో ఉన్న అపార్ట్మెంట్స్ ఏమైనా ఉంటే చెప్పండి అని ఎంతోమంది అడిగారండి. సో వాళ్ళ గురించి ఈ వీడియో అండి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మనకి పదహారు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ అండి, ఈస్ట్ ఫేసింగ్. ఇది థర్డ్ ఫ్లోర్లో వస్తుందండి. మనకి ఫ్లోర్కి రెండే రెండు ఫ్లాట్స్ ఉంటాయి, అంటే టోటల్ టెన్ ఫ్లాట్స్ అండి. ఇల్లు అయితే చాలా నీట్గా మెయింటైన్ చేశారండి. ఈవెన్ దో ఇది టెన్ ఇయర్స్ ఓల్డ్ అయినా కూడా కొత్త దానిలాగే ఉందండి. చాలా స్ట్రాంగ్ కన్స్ట్రక్షన్ చేశారు. ఫ్లోరింగ్ అంతా కూడా గ్రానైట్తో చేశారండి. చూస్తున్నారు కదా, ఎంతో అందంగా ఉంది. బ్లాక్ ఫినిషింగ్ తోటి ఫ్లోరింగ్ తోటి ఇల్లు చాలా అందంగా కనిపిస్తూ ఉందండి. అండ్ సెపరేట్గా మనకి డైనింగ్ హాల్ కూడా ఇచ్చారండి. పక్కనే ర్యాక్స్ ఇవంతా కూడా ఇచ్చారు. కట్లరీ యూనిట్ ఇదంతా కూడా ఉంది. వుడ్ వర్క్ అంతా కూడా స్టిల్ ఇంకా చాలా అందంగానే ఉందండి. చాలా నీట్గా ఉంది. సో ఎలాంటి పాడైపోవడం ఎలాంటిది అయితే లేదండి. చాలా నీట్గా ఉంది, బాగా మెయింటైన్ చేసుకున్నారు. సో ఎక్స్ట్రా అమౌంట్ పెట్టి రిపేర్లు అలాంటివి చేయించుకోవాల్సిన అవసరం కూడా లేదండి. యాజ్ it ఈజ్గా మనం రెడీ టు మూవ్ అండి హౌస్ అయితే. కిచెన్లో నుంచి మనకి పక్కన సర్వీస్ రూమ్ కూడా ఇచ్చారండి. ఇది వాష్ ఏరియా అండి. వాష్ ఏరియాలో ఇక్కడ మీకు గ్రిల్స్ అవి కూడా ప్రొవైడ్ చేశారండి. గ్రిల్స్కి కూడా మెష్ ఉంది. బయట నుంచి దోమలు అవి రాకుండా మెష్ కూడా అరేంజ్ చేసుకుని ఉన్నారండి. ఇక మనం కిచెన్లోంచి డైనింగ్ ఏరియాలోకి వచ్చేసాము. మళ్ళీ ఒకసారి హాల్లోకి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ నుంచి హాల్ ఎలా ఉంటుంది చూద్దాం ఒకసారి. సో మన డైనింగ్ ఏరియా నుంచి హాల్ ఇలా ఉంటుంది. అండ్ ఈ చివరన మనకి దేవుడి రూమ్ ప్రొవైడ్ చేశారండి. దీంట్లో కూడా వుడ్ వర్క్ అది చాలా బాగా ఇచ్చుకున్నారండి. మెయిన్ డోరు ఈ దేవుడి రూమ్కి అయితే చాలా బాగా ఎలివేషన్ ఇచ్చారండి. డోర్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇక మనం బెడ్రూమ్ చూడ్డానికి వెళ్ళిపోదామండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి.
మంచి వుడ్ వర్క్ తోటి మంచి కలర్ కాంబినేషన్స్ తోటి ఇచ్చారండి. ఫాల్ సీలింగ్స్ ప్రతి రూమ్లోనూ ఉందండి. మంచి స్మార్ట్ డిజైన్ తోటి చాలా డీసెంట్గా డిజైన్ ఇచ్చారు. అండ్ ఈ బెడ్రూమ్లో కూడా కిటికీ ప్రొవైడ్ చేయడం వల్ల వెంటిలేషన్ అది బాగా వస్తుందండి. ఇది ఇండియన్ స్టైల్లో బాత్రూమ్ ఇచ్చారు ఈ రూమ్లో. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఈ రూమ్లోనూ రెండు కిటికీలు వచ్చాయండి, ఎదురుగా ఒకటి, కుడివైపున ఒకటి. రూమ్ కూడా స్పేషియస్గానే ఉంది. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంది ఇక్కడ. ఇది వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారు బాత్రూము. ఇక ఇది మూడో బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూము. మీకు డ్రెస్సింగ్ టేబుల్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి ఈ రూమ్లో. జేమ్స్ గార్డెన్లో మనకి ప్రాపర్టీస్ రావడం చాలా రేర్ అండి. మనకి రాక రాక వచ్చింది. ఇలాంటి ప్రాపర్టీ అయితే ఎవరూ మిస్ చేసుకోరు. సో ఇంత దగ్గరలో, ఇంత సెంటర్లో మనకి ఈ రేట్లో మనకి రావడం అనేది చాలా తక్కువ అండి. మంచి ఆపర్చునిటీ. హౌస్ కూడా చాలా చాలా బాగుంది. చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఒక రూపాయి కూడా పెట్టుబడి ఎక్స్ట్రాగా పెట్టి రిపేర్లు అవి చేయించుకోని అవసరం లేదండి. Don't miss it out అండి. ఏదైనా మీరు ఇల్లు చూడాలనుకుంటే పైన స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయండి. ఇల్లు చూడండి. నెగోషియేషన్ అయితే ఎక్కువగా ఉండకపోవచ్చు అండి. మోస్ట్లీ ఒక టూ are three lakhs వరకు మ్యాక్స్ టు మ్యాక్స్ తగ్గొచ్చు అంతే, దానికంటే ఎక్కువ ఉండదు. So don't miss it out అండి.